Padaharu kudumula Thaddi Katha. ఒక రాచపడుచు అడవిలో నొంటరిగా కూర్చుని ఏడ్చుచుండగా భూలోక సంచారమునకు వచ్చిన పార్వతీ పరమేశ్వరులు ఆమెను చూచి, అమ్మ, ఎందులకిటుల దుఃఖించుచున్నావని అడిగిరి. అందులకామ తాను దరిద్ర బాధను పడలేక అడవికి వచ్చినట్లు చెప్పెను. అప్పుడు వారు, అమ్మ, నీవు పూర్వజన్మలో పదహారు కుడుముల నోము నోచి ఉల్లంఘనము చేసితివి. అందుచే నిప్పుడు దరిద్రము అనుభవించుచున్నావు. ఇప్పటికినీ మించినది లేదు. ఇంటికి వెళ్ళి భాద్రపద శుద్ధ తదియనాడు ఆ నోము నోచుకొనుము. నీకు సకల సంపదలు కలుగునని చెప్పి వెళ్ళిపోయిరి. అంతటా నామె ఇంటికి వెళ్ళి భాద్రపద శుద్ధ తదియనాడు తలంటుకొని స్నానము చేసి పదహారు బిళ్ళ కుడుములను చేసి చేటయందుంచుకొని చల్ల తెచ్చుటకు ప్రక్కింటికి వెళ్ళెను. అంతలోనొక కుక్క ఆమె ఇంటిలో దూరి ఆ కుడుములను తినిపోవుచుండగా ఆమె వచ్చి కుక్క చేసిన పని గ్రహించి నిస్సంకోచముగా నా మూడు ముంతల చల్లను ఆ కుక్కకే పోసి నమస్కరించెను. అప్పుడు కుక్క గౌరీదేవిగా మారి, పుణ్యవతి, నీ భక్తికి మెచ్చితిని. ఇక నుంచి నీ దరిద్రము తొలగి అష్టైశ్వర్యములు కలుగునని వరమిచ్చినది. అది మొదలు ఆ రాచపడుచు సకల భోగములతో తులతూగుచు ప్రతి సంవత్సరము నోము నోచుకొనుచు సుఖముగా నుండెను. ఉద్యాపనము. ఒక్కొక్క చేటలో పది ఆరు బిళ్ళ కుడుములు, డబ్బులు, నల్లపూసలు, లక్కజోళ్ళు, దక్షిణ తాంబూలముల నుంచి పది ఆరు మంది ముత్తైదువులకు పదహారు చేటలు వాయనము నియ్యవలెను.